హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళైతే మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ఎవరైనా చేయొచ్చండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నేను ఎలా చేశాను ఎగ్ కర్రీ అని చూపిస్తాను, చూసేయండి. ఇది సేమ్ రెస్టారెంట్లో తిన్నట్ల ఫీల్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకా నేను ముందుగా ఎగ్స్ అయితే తీసుకొని మంచిగా వాష్ చేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. కొంచెం సాల్ట్ వేస్తే కనుక మనకు పైన ఉన్న పెంకు మంచిగా వస్తుందన్నమాట. అంటే ఎక్కడ ఎగ్స్ అనేది బ్రేక్ కాకుండా వస్తుంది. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకొని చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలానే ఒక 2 పెద్ద సైజు టమోటా కూడా తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి పెట్టేసుకున్నాను. కరివేపాకు ఇక్కడ 2 టమోటాలు చిన్నగా కట్ చేసుకుని ఒక 4 జీడిపప్పు అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. జీడిపప్పు లేకుండా వాళ్ళైతే ఓన్లీ టమోటా వేసుకున్నా బాగుంటుందండి. ఇంకా మిక్సీ పట్టేసాను కదా, ఈలోపు ఎగ్స్ కూడా మంచిగా బాయిల్డ్ అయిపోయినాయి. ఇక్కడ వేడి వాటర్ అంతా వంపేసిన తర్వాత దాంట్లో కొంచెం చన్నీళ్ళు అయితే వేసుకున్నాను. మంచిగా పెంక్ అయితే బాగా వస్తుందన్నమాట. మనం ఎట్లైనా సాల్ట్ వేసింటాం కాబట్టి. తర్వాత ఇక్కడ మధ్యలో చిన్న చిన్నగా అయితే నేను కట్ చేస్తున్నాను. ఇలా కొంచెం ఘాట్లు పెట్టేస్తే మసాలా అనేది ఎగ్ లోపలికైతే బాగా పడుతుందన్నమాట. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత వీటిని అయితే ఇంకా కొంచెం వేపుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పసుపు, కొంచెం కారం పొడి వేసుకుంటున్నా. అలానే సాల్ట్ వేసి మనం ఉడికించిన ఎగ్స్ను కొంచెం వేపుకుంటున్నాను అనమాట, ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా అంతా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎగ్స్ వేసినప్పుడు మనం ఎక్కువ కదపకూడదండి, దానిపైన లేయర్ ఉంటుంది కదా, అదంతా పోయేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, అలానే కొంచెం డ్రై మెంతి ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. డ్రై మెంతి వేసామనుకో మంచిగా అరోమా అయితే బాగుంటుంది, స్మెల్ అనేది. అలానే నేను చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు కూడా వేసి వీటిని అయితే కొంచెం మగ్గిస్తున్నాను అనమాట. ఇది కొంచెము ఆనియన్ అనేది కొంచెం మగ్గిన తర్వాత టమోటా ప్యూరీ వేసుకుంటే బాగుంటుంది. ఫస్టే వేసుకున్నాం అనుకో ఆనియన్స్ సరిగ్గా మగ్గు అనమాట. అలానే కొంచెం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇది నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకొని అంతా ఫ్రై చేసుకుంటున్నాను. మనకు ఒక 5 నిమిషాల టైం అన్నా పడుతుందండి మగ్గేకైతే. ఇది ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను టమోటా ప్యూరీ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా నేను దీంట్లోకి వాటర్ ఏం వేయట్లేదు. ఈ టమోటా ప్యూరీ అంతా మంచిగా ఇది కూడా కొంచెం పచ్చివాసన లేకుండా మగ్గిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా, అప్పుడు మనకు కొంచెం తగినంత కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటున్నాను.
నేను ఇది ఇంట్లో పట్టించాను అనమాట కారం పొడి. కొంచెం వేసినా చాలా రెడ్గా ఉంటుంది. బయట కొని దాంట్లోకి చాలా అంటే చాలా బాగుంది. తర్వాత నేను తగినంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇది చపాతీలో కానీ పుల్కా లేకపోతే రోటీ అలాంటిలోకి బాగుంటుంది. కొంచెం లూజ్గా చేసుకున్నాం అనుకో రైస్లో కూడా సరిపోతుందని నేను ఇంకా చపాతీ రైస్ రెండు ఉంటాయి కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. మనం ఉడికించిన ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకొని పైన కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి ఎగ్స్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కన్నా ఎక్కువ మనం ఉడికించకూడదండి. నేను ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసాను. చూసారు కదా, ఇలా ఉందన్నమాట ఫైనలీ ఎగ్ కర్రీ. చాలా సింపుల్, టేస్ట్ కూడా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి. ఇది చిక్కటి గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇక్కడైతే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫైనల్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చేసినట్టు ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మీరు ఈ రెసిపీ చేసి కమెంట్ చేయండి ఎలా ఉందనేది. సో ఇదనమాట వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి గైస్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా తినడానికైతే టైం అయిపోయిందనమాట, 7:30 అయిపోయింది డిన్నర్కి. సో ఇదనమాట. ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ముఖ్యం. Bye bye.